అండ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ దాని గురించి, వంశీ గారి గురించి బెటర్ డైరెక్టర్ గారిని అడగాలి మేమైతే.
నేను కథ చెప్తున్నప్పుడు
పైగా ఇంకొకటండి, ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు టక్ అని, అక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్
అవును. అతను అక్కడ కూడా స్ట్రైట్ ఫార్వర్డే, మామూలుగా
అదే చెప్పాను
ఏదైనా చెప్పేస్తారు, ఎలాంటి దాపరికాలు ఉండవు ముఖం మీద.
ఉండదు. ఆ! అస్సలు. అవును.
సో ఎలా ఉండేదండి అసలు ఇటు నుంచి అటు నుంచి?
స్ట్రైట్ ఫార్వర్డే. ఇంక మధ్యలో ఇంకా మాట్లాడ వెనకాల మాట్లాడ ఏం లేదు, స్ట్రైట్ ఫార్వర్డ్.
ఎగ్జాక్ట్లీ.
సో అది ఇంకా చాలా హెల్ప్ అయింది సినిమాకి, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పడం,
అంటే clear and open.
yeah Vamsi గారి స్పీచెస్ ఎంత హైలైట్ తెలుసా, ఆయన ఏమైనా
Clear and open.
Of course.
మాడుతుంటే లిటరలీ మొత్తం.
హే వంశీకి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది,
ఎగ్జాక్ట్లీ, ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే మామూలుగా ఉండదు అసలు,
బ్రహ్మాండ ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
నాకు తెలిసి ఏ ప్రొడ్యూసర్కి అంత ఆ రకంగా ఫ్యాన్స్
అలా ఉంటుంది.
అంత అవును.
ఉండరేమో.
అంటే ఆయన ఆయన సినిమా మీద కూడా ఓపెన్ గా ఆయన వచ్చి చెప్పగలుగుతారు, ఇది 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 ఇక్కడ అవ్వలేదు, ఇది ఇక్కడ అయ్యింది అని.
యా అవును అవును,
అంటే అది చాలా తక్కువ మందికి ఉంటుంది అది యాక్సెప్ట్ చేయడం, అండ్ మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇక్కడ కొడుతున్నాం అని చెప్పడం, that confidence level.
ఇంకొకటి, ఆయన కథ చెప్తున్నప్పుడు నేను చెప్పాను, కథ విన్నారు, అంత బాగుంది. తర్వాత మన ఎడిట్లో చూసినప్పుడు ఆ డైలాగ్ గుర్తు లేదేంటి నువ్వు చెప్పినప్పుడు అన్ని గుర్తున్నాయి ఆయనకి, అంత మెమరీ ఉంది. మళ్ళీ అదేంటి అది ఆయన బాగా నవ్వుకున్నాను, ఆ డైలాగ్ లేదేంటి ఇదేంటంటే అది ఉంది అని మళ్ళీ అలాగా అతనికి మెమరీ కూడా చాలా ఎక్కువే.
రైట్.
బాగా అంటే విన్నట్టుగా ఉంటారు కానీ అన్నీ వింటారు.
అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ గురించి ఇన్ని సినిమాలు చేస్తున్నారు, ఇన్ని సక్సెస్ఫుల్ కడుతున్నారు, సో అడగాల్సిన అవసరం లేదు, మీరు అడిగిందా ఆటోమేటిక్గా ఇచ్చేసి ఉంటారు.
ఆబ్వియస్లీ ఆయన అసలు.
ఆ విషయం అసలు.
Yeah yeah.